యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మీరు అందరు బాగుంటారు. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. అందరూ దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధనలు జరుగుతున్నాయి. ఈ ఆదివారం మీరు రండి, మీరు మీ కుటుంబాలు, మీ పిల్లలు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. నూట ఇరవై ఎనిమిదవ కీర్తన ఐదవ వచనం, సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించెను. దేవునికి స్తోత్రం. అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నాడు. సీయోనులో నుంచి దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని దీవించాలి, ఆశీర్వదించాలని కోరుతున్నారు. ఎన్నో రోజులుగా ప్రార్థన చేస్తున్నాం, నేను దీవించబడాలి, నా పిల్లలు దీవించబడాలి, నా భర్త మారు మనసు పొందాలి, నా కుటుంబంలో అద్భుతాలు జరగాల, అప్పులు రుణాలు బాకీలు కొట్టివేయబడి దేవుని సన్నిధిలో ఒక సాక్షిగా ఉండాలని మీరు ఆశపడుతున్నారు కదా. ప్రభువు నీ ఆశను తీర్చబోతున్నాడు, నీ కోరిక నెరవేర్చబోతున్నాడు. సీయోనులో నుండి ఆయన నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. దేవుడు కనుక నిన్ను ఆశీర్వదిస్తే ఎవరు కూడా ఆ ఆశీర్వాదాన్ని ఆపలేరు. అలాంటి గొప్ప కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు మీ కుటుంబాల్లో, మీ బిడ్డల జీవితాల్లో దేవుని బిడ్డలారా మీరు అందరూ కూడా చూడబోతూ ఉన్నారు. ఎన్నో రోజులుగా శ్రమ పడుతున్నాం, ఎన్నో రోజులుగా విజ్ఞాపన, ఉపవాసాలు, ప్రార్థనలు ఎన్నో చేస్తూ ఉన్నాం. అయితే నీ ప్రార్థనలు విన్నాడు, నీ కుటుంబాన్ని దేవుడు చూస్తాడు. నీ కన్నీరు, నీ వేదన, నీ దుఃఖం అంతా చూసి దేవుడిని దీవించాలి, ఆశీర్వదించాలి, నీకు మంచి భవిష్యత్తు ఇవ్వాలి, నీ పిల్లల్ని దీవించి వర్ధలింప చేయాలని దేవుడు కోరుతున్నాడు. కాబట్టి ఈ వాగ్దానం మీ కొరకే. ఎక్కడున్నా, ఎలాంటి పరిస్థితులను మీ కన్నీరు తుడుచుకోండి. దేవునిని ఆశీర్వదించబోతున్నాడు, దేవుని దీవించబోతున్నాడు. సీయోనులో నుండి నీ పట్ల బలమైన ఆశ్చర్యమైన కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధునికి వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు, వాగ్దానం విన్న వారందరినీ దీవించండి. సీయోనులో నుంచి మీరు ఆశీర్వదించండి. స్వస్థత, విడుదల, అద్భుతాలు, గొప్ప గొప్ప కార్యాలు యేసు నామములో జరుగునుగాక. నీ మహిమతో నింపండి ప్రభువా, నీ మేలుల చేత నింపమని అడుగుచున్నాను. కష్టాల్లో, కన్నీటిలో, వేదనలో ఉన్న వారందరినీ కూడా నాయన మీరు విడిపించి ఆశీర్వదించి గొప్ప చేయండి. నీ మేలులతో నింపి బలపరిచి మహిమ పొందమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా సీయోనులో నుంచి దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. ఆయన ఉన్నతమైన కార్యాలు మీ పట్ల దేవుడు చేయబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. God bless you.